అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎమ్మెల్యే బండారు సత్యానంద గారి గారి తనయుడు బండారు సంజీవ్ గారు మడికి ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఈరోజు మడికి గ్రామాన్ని విచ్చేస్తున్నారు. ఆయన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మనం ఒక రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఈరోజు మీరు మడికి గ్రామానికి వచ్చి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఏం సార్ ఈ ఎమ్మెల్సీ ఎలాగ మీరు ప్రచారం చేస్తున్నారు, ఎలా మీకు స్పందన ఉంది మన ఈ పట్టభద్రులతోటి, ఈ డిగ్రీ హోల్డర్స్ తోటి, దాన్ని తెలియజేయండి.
ఏదైతే కొత్త ప్రభుత్వం మొన్న ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మనకు వచ్చిందో, మన రాష్ట్రం ఒక గాడిలో పడడానికి ఒక చక్కని అవకాశం యువతకు కానీ, లేకపోతే ఒక డెవలప్మెంట్ విషయంలో కానీ, ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ గురించి రాష్ట్రంలో ప్రతి ఒక్క చిన్న పిల్లోడు అని అడిగినా పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరికి ఆయన విజనరీ గురించి తెలుసు.
అవునండి, తెలుసు,
అంటే ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు, ఏ విధంగా టెక్నాలజీని యూస్ చేసుకుని ప్రజలకి సర్వీసు ఓరియంటెడ్గా వెంటనే రెస్పాన్స్ రేట్ ఇమీడియట్గా ఉండేగా ఉండేలాగా.
అవగాహన ఉంది. ఎస్,
ఇప్పుడు మనం చూసినట్లయితే వాట్సాప్ గవర్నెన్స్ చూసాం. అంటే వాట్సాప్లో ఒక సామాన్యుడు గవర్నమెంట్ చుట్టూ, గవర్నమెంట్ వ్యవస్థల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా వాట్సాప్లోనే ఏదైనా గ్రీవెన్స్ ఉంటే గ్రీవెన్స్ పెట్టడం, లేదా ఏదైనా సర్టిఫికేట్ అవసరం ఉంటే, లేదా ఏదైనా హాల్ టికెట్ అవసరం ఉంటే, ఏదైనా అవసరం ఉంటే ఇమీడియట్గా ఆ జిల్లా సెలెక్ట్ చేసుకుని, ఆ మండలం సెలెక్ట్ చేసుకుని తన గ్రీవెన్స్ కానీ తన రిక్వెస్ట్ కానీ పెట్టుకునే అవకాశం ఒక వాట్సాప్లో క్రియేట్ చేశారు.
రెస్పాన్స్ వస్తుంది. తా తానుండే ప్లేస్ నుంచి అతను ఎక్కడి నుంచి సరిపోతుంది యూటిలైజ్ చేస్తున్నారు కాబట్టి.
ఎక్కడి నుంచైనా వాట్సాప్ ఉండి మొబైల్ ఉంటే, ఇప్పుడు మొబైల్ అందరికీ యూటిలైజ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు యూస్ చేస్తున్నారు.
Yeah
so WhatsApp governance మనకి అందుబాటులోకి సర్వీసెస్ తీసుకొచ్చారు.
yeah
అలానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ చాలా కీలకం మన ప్రాంతంలో.
yeah
ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రక్రియ పేరాబత్తుల రాజశేఖర్ గారు క్యాండిడేట్, NDA కూటమి క్యాండిడేట్.
yeah yeah
ఆ క్యాండిడేట్కి మద్దతుగా మేము అనేక రోజులు అనేక గ్రామాల్లో ఈ క్యాంపెయిన్ చేయడం, ఆయనకి మద్దతు పలకమని, ఏదైతే ఈ మద్దతు పలికి ఏదైతే ఎమ్మెల్సీ ఓటు ఓటు వేస్తున్నారో అభివృద్ధి చూసి ఓటేయమని, రేపొద్దున మన రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఓటేయమని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.
right చేస్తున్నారు. యా యా తప్పకుండా, డెఫినెట్లీ. ఎందుకంటే ఒక ఎన్ఆర్ఐగా నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను, మన గవర్నమెంట్ చూస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మా అందరికీ కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండేది కాదు.
రైట్.
గవ మన ఆంధ్రప్రదేశ్ వస్తే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండేది కాదండి ఆ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో. కానీ ఈరోజు మేము అందరం కూడా మీ విజయంతో, కూటమి విజయంతో మేమందరం కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి గర్వంగా ఉన్నాము. అదే కాకుండా కూడా మీరు మాకు ఈ కొత్తపేట నియోజకవర్గానికి మెగాస్టార్ చిరంజీవి లాగా మీరు బండారు సత్యనారాయణ గారు అయితే, రామ్ చరణ్ లాగా మీరు మీరు ఈ కొత్తపేట నియోజకవర్గానికి. ఓకే, సో ఆ రామ్ చరణ్ ఎలా ఏ రకంగా డెవలప్ చేస్తున్నాడో మీరు కూడా మీ యువతని ఏ రకంగా మీరు ప్రణాళికతో తీసుకెళ్తున్నారు, ఏ రకంగా, ఎందుకంటే జనసేన కార్యకర్తలని ప్రస్తుతం చూస్తుంటే ఎంతోమంది వైసీపీ కార్యకర్తలని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది మీ మన కూటమిలో. సో ఏంటంటే వాళ్ళకి ఇచ్చే వాల్యూతో పాటు మన ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళని కూడా మీరు ఏ రకంగా పైకి తీసుకొస్తున్నారు, ఏ రకంగా వాళ్ళు సాటిస్ఫాక్షన్ చేసి మీరు ఏ రకంగా?
అంటే ఇందాక మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ అనే వర్డ్ యూజ్ చేశారు.
యా యా
మన ఇదివరకు స్కూల్స్లో అది అబ్జర్వ్ చేసినట్లయితే టీచర్స్ చేత బాత్రూమ్ ఫోటోలు తీపిచ్చి యాప్లో అప్లోడ్ చేయడం, ఇటువంటి చేయరాని కార్యక్రమాలు టీచర్స్ చేత వైసీపీ ప్రభుత్వంలో చేయించారు.
అవునండి
మరి అటువంటి అన్నిటిని కూడా దూరంగా పెట్టి స్కూల్స్లో ఒక నిబంధనతో ఒక చిన్న స్థాయి ఒక హై స్కూల్, ప్రైమరీ స్కూల్ నుంచి అంగన్వాడీల నుంచి ప్రతిదీ కూడా రివైవ్ చేసే విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంకా బాగుండే విధంగా లోకేష్ గారు ప్రణాళికలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
సార్,
అలాగే చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ మీటింగ్లో ఒక ఒక సందేశం చెప్పారు. ఏదైతే విలేజెస్ ఏదైతే మనకి గ్రామాలు పటిష్టం అవుతే రాష్ట్రం బాగుంటుంది, గ్రామాలు పటిష్టం కావాలి, పంచాయతీ లెవెల్లో బా బాగుండాలి అని.
అవును సార్,
ఇదివరకు సర్పంచ్కి రైట్స్ లేవు, ఇప్పుడు సర్పంచ్కి గ్రాంట్స్ ఇచ్చారు.
అవునండి,
కొత్త కొత్త రోడ్లు ఏ గ్రామంలో చూసుకున్నా మన నియోజకవర్గంలో పంచాయతీ లెవెల్లో కొత్త రోడ్లు వేయడం జరిగింది.
అవును సార్.
అంటే అభివృద్ధికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని మీకు తెలియజేస్తున్నాను.
ప్రజా దర్బార్ పేరు పెట్టి కూడా మీరు ఎన్నో సమస్యలు తీరుస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ నుంచి మన ఆపరేషన్ అరణ్య అని చెప్పేసి ఈ స్మగ్లింగ్ అన్ని కూడా ఎన్నో రకాలుగా గత ప్రభుత్వం చేయలేని పనులు ఎన్నో చేస్తున్నారు. కానీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి దాన్ని ఇంకా ఈ కార్యకర్తల ద్వారా మీరు ఏ రకంగా ఈ రూ ఈ ప్రణాళికను రూపొందించుకుని ముందుకెళ్తున్నారని అడుగుతున్నాను.
అంటే యువత కొద్దిగా లా లా I mean ఇదివరకు ఉన్న ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డారు, అనేక వ్యసనాలకు ఎడిక్ట్ అయ్యి ఎడిక్ట్ అయ్యి వాళ్ళ పేరెంట్స్ బాధపడిన సందర్భాలు, గంజాయి అదే ఇంకా mention I don't want to mention the word, కానీ అనేక ఇలాగా ఒక బ్యాడ్ హ్యాబిట్స్కి అలవా గురైనందుకు వాళ్ళని మళ్ళీ ఒక గాడిలోకి తీసుకురావడానికి మళ్ళీ again if you observe skill development.
అవునండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ. ఒక బ్లేడ్ బ్యాచ్ కావచ్చు, గంజాయి కావచ్చు, ఈ రకంగా yeah yeah గురయ్యి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంటే ఇదివరకు మన కులగణన చూసాం, జనగణన చూసాం, ఇప్పుడు స్కిల్ సెన్సస్ చేస్తున్నారు.
అవునండి,
అంటే స్కిల్స్ ఏ విధంగా యువతలో మనం ఏ విధంగా డెవలప్ చేయాలి, స్కిల్ సెంటర్స్ యాక్టివేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్, ప్రతి ఇంట్లోని కూడా రేపొద్దున్న ఒక మహిళ రేపొద్దున్న ల్యాప్టాప్ కింద ఒక అంటే కోవిడ్ టైంలో వస్తే ఏ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్, అంటే హైదరాబాద్లో ఉంటే చాలామంది మన గ్రామాలకి వచ్చి పనిచేయడం మనం అబ్జర్వ్ చేసాం.
ఎస్ అవును సార్,
మరి అదే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని రేపొద్దున్న ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మన ఇంటి దగ్గర నుంచే ఒక మహిళలకి ఒక జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీని కల్పించి వాళ్ళని ఫైనాన్షియల్గా ఎంపవర్ చేయడం ఒక ఒక విజనరీతో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఒక ఎన్డీఏ ప్రభుత్వం ఆ విజనరీతో ఒక state development జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను.
చేసుకోవచ్చు Exactly exactly sir.
అదేవిధంగా యువత యువత వరకు వస్తే మరి ఏదైతే వాళ్ళని ఒక గాడిలో పెట్టడానికి స్కిల్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే సెంట్రల్లో కానీ ఏ విధంగా అయితే స్కిల్స్ ముందు తీసుకెళ్లాలో అని ఏదైతే ఒక ఉద్దేశంతో ముందుకెళ్తున్నారో అదే ఉద్దేశం మాకు కూడా ఉంది.
ఉందండి, అవునండి,
నాన్నగారు బండారు సత్యానందరావు గారికి కానీ ఆయ ఆయనకి కానీ నాకు కానీ ఇక్కడ మన నియోజకవర్గంలో ఏ విధంగా స్కిల్స్ ఏదైనా ఒక స్కిల్ సెంటర్ పెట్టి నలుగురికి స్కిల్స్ ఇచ్చినట్లయితే రేపొద్దున్న వారు ఏదన్నా ఒక జాబ్ ఆపర్చునిటీస్ కానీ లేకపోతే ఏదన్నా IT కానీ వేరే అదర్ స్కిల్స్ వాళ్ళు ఏ విధంగా ఒక మినిమంగా ఒక వాళ్ళకంటూ ఓన్ ఇండివిజువల్గా వాళ్ళు నిలబడి సంపాదించుకునే స్థాయికి వస్తారని వాళ్ళకి ఏదన్నా అవకాశం కల్పించాలని ఈ నియోజకవర్గంలో మేము కృషి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
వస్తారండి. యా మీ నిర్విరామ కృషి నిజంగా ఫలిస్తుందండి. ఆల్ the best అండి. మీకు ఉభయ గోదావరి జిల్లాలో కూడా మీకు మంచి రిజల్ట్స్ రావాలని కోరుకుంటూ all the best.
Thank you, thank you, thank you, thank you, thank you.
As ఎన్ఆర్ఐగా నేను చాలా గర్విస్తున్నాను.
Okay, thank you very much.
We respect you.
Thank you, thank you, thank you.
Thank you so much. Thank you. All the best sir.
Right.
Thank you.